Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బీట్రూట్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మామూలుగా కొంతమంది పిల్లలు బీట్రూట్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా తురిమి చేసామంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ బీట్రూట్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా మనం తీసుకున్న బీట్రూట్స్ని శుభ్రంగా కడిగిన తర్వాత పైన ఉండే తొక్కును తీసివేసి తురుముపెట్టే సహాయంతో ఈ విధంగా తురుముకోవాలి. మరి చిన్న చిల్లులు ఉండే వైపు కాకుండా మీడియం సైజ్ చిల్లులు ఉంటాయి కదా, వాటి వైపు తురుముకోవాలి. ఈ బీట్రూట్లో పోషకాలు అధికంగా ఉంటాయి. రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని కూడా పెంచుతుంది. ఇలా తురుముకున్న బీట్రూట్ తురుమునంతా ఒక పక్కన పెట్టేసుకొని అన్నాన్ని వండుకోవాలి. నేను బీట్రూట్ తురిమేటప్పుడే అన్నం వండుకోవడానికి సిద్ధం చేసుకున్నానండి. అన్నాన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బిరుసుగా ఉండే విధంగా ఇలా వండుకున్నామంటే బీట్రూట్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని గెంజి వార్చుకున్న అన్నాన్నంతా ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకోవాలి. అయితే నేను ఒకటిన్నర గ్లాస్ బియ్యాన్ని అన్నం వండుకున్నాను. కొంచెం అన్నం పక్కన పెట్టేశాను. మనం తీసుకున్న బీట్రూట్కి ఒక గ్లాస్ బియ్యం అన్నం వండుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ అన్నాన్నంతా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచుకోవాలి. అందుకోసం కొన్ని అల్లం ముక్కల్ని, నాలుగు లేదా ఐదు వెల్లుల్లిపాయల్ని వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉండే విధంగా దంచుకోవాలి. ఈ బుజ్జి రోల్ అయితే నాకు చాలా ఉపయోగపడుతుంది. అప్పటికప్పుడు రసం పొడి దంచుకోవాలన్నా లేదంటే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచుకోవాలన్నా కూడా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు బీట్రూట్ రైస్లోకి నేను సగం ఆనియన్ని అలాగే కారానికి తగినట్లుగా మూడు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. అలాగే ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసుకోకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పచ్చిమిర్చిని మాత్రం ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ రైస్ తయారు చేసుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని బాండలు కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి రెండు గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడిన తర్వాత కొంచెం మినపప్పుని కొంచెం పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం దోరగా వేగే వరకు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూడు వెల్లుల్లిపాయల్ని దంచి కొట్టుకొని వేసుకోవాలి. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి.
నేను ఒకటిన్నర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్నాం కదా, అన్నాన్ని వేసుకోవాలి. అన్నం మొత్తాన్ని కాకుండా ముందుగా సగం అన్నం వేసుకున్న తర్వాత కారానికి తగినట్లుగా కారం పొడిని, మంచి ఫ్లేవర్గా ఉండటం కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకొని అన్నాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలోకి మనం ముందుగా బీట్రూట్ని తురుము పెట్టుకున్నాం కదా, ఆ తురుమునంతా వేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మనం ఇందాక ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, దాంట్లోకి ఈ తురుమంతా వేసే కంటే ఇలా అన్నంలో వేసామంటే రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన అన్నాన్ని అంతా కూడా బాండట్లోకి వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి తురుమంతా కూడా ఈ అన్నంలోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే ఈ బీట్రూట్ తురుము అనేది పచ్చివాసన లేకుండా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి నిమ్మరసాన్ని పిండుకోవాలి. చిన్న సైజు నిమ్మకాయని తీసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేయటం వల్ల మన హెల్త్కి చాలా మంచిది కదా. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్నంతా బాగా కలిపేసుకున్నామంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సూపర్ టేస్టీగా ఉండే బీట్రూట్ రైస్ రెడీ అయిపోతుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అలాగే బీట్రూట్లో ఐరన్ అధికంగా ఉంటుంది, మలబద్ధకాన్ని కూడా నియంత్రిస్తుంది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మాకైతే చాలా బాగా నచ్చిందండి. లంచ్ బాక్సుల్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్నంతా కూడా నేను ఈ విధంగా బౌల్లో పెట్టుకున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదండి. Thank you for watching friends.